సిపిఐ జాతీయ కార్యదర్శి సురవరం సుధాకర్రెడ్డి సంస్మరణ సభ ఈరోజు వారి స్వగ్రామము కంచుపాడు గ్రామములో జరిగింది ఈ సమావేశములో ప్రత్యేక ఆహ్వానితులుగా మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ సురవరం సుధాకర్రెడ్డి తాను నమ్ముకున్న సిద్ధాంతం కోసం జీవితకాలం ప్రజా సమస్యలపై పోరాటం చేసి ఎన్నో ప్రజా విజయాలు సాధించారని జాతీయ స్థాయిలో ఎదిగి మన జిల్లాకు పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెట్టారని కొనియాడారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమించే రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించారని అన్నారు కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంతాల ద్వారా స్థాపన జరగాలని ఆయన కలలు కన్నారని ఈ దేశంలో కమ్యూనిస్టు పార్టీల మనుగడ ఉన్నంతవరకు సురవరం సుధాకర్ రెడ్డి చిరస్మరణీయుడుగా ఉంటారని ఆయన అన్నారు ప్రజల సామూహిక ఆస్తుల మీద ప్రజల సామూహిక భద్రత మీద మాకు చింత ఉంది మాకు పట్టింపు ఉంది మాకు ఉన్నంత మేము చేస్తామని చెప్పడమే నిజమైనది ఇవ్వాలి రాజకీయ పార్టీలు ఎవరి ఎజెండా వాళ్ళకు ఉంటుంది తప్పులేదు ఎవరి విశ్వాసం కూడా వాళ్ళకు ఉంటుంది మేము ఈ విధానంలోనే విజయం సాధిస్తామని నమ్మి వాళ్ళు ఉంటే జీవితకాలం కొనసాగుతూ ఉంటారు కానీ ఇది సార్వజనీయమైనటువంటి ఒక సిద్ధాంతం ఎవరికైనా సందేహం రావచ్చు మీరు ఇంకో పార్టీలో ఉండి ఈ పార్టీ గురించి మాట్లాడుతున్నారు నేను మాట్లాడేది పార్టీ గురించి నేను మాట్లాడే సిద్ధాంతం గురించి మాట్లాడుతున్నా నాకు అర్థమైన సిద్ధాంతం గురించి మాట్లాడుతున్నా ఈ సిద్ధాంతాన్ని ఆకలింపు చేసుకున్న వాళ్ళు కాంగ్రెస్ లో కూడా వేల సంఖ్యలో ఉన్నారు అంత మాత్రం చేత రాజకీయ వేదికలు వేరుండొచ్చు వాళ్ళు పనిచేసేటువంటి వేదికలు సంస్థలు వేరుండొచ్చు కానీ మనుషులు ఆకలింపు చేసుకున్నటువంటి ఆ యొక్క తాత్విక చింతనైతే ఉందో ఆ చింతన మారదు ఎప్పుడు కూడా మారదు అట్లా మారకుండా ఉండి పనిచేస్తున్నటువంటి వాళ్ళ వల్లనే ఇతరులకు ఆ నినాదం అందడం కానీ ఆ స్ఫూర్తి అందడం కానీ సాధ్యమవుతుంది అందుకోసం సుధాకర్ రెడ్డి గారికి నివాళులు అర్పించడం అంటే తప్పకుండా వర్తమాన సమాజంలో ఈ దేశంలో పెచ్చరెల్లుతున్నటువంటి పెడ ధోరణులను ప్రజా వ్యతిరేక ధోరణులను